Rajinikanth గురించి భారతదేశంలోనే కాదు, విదేశాల్లో, ముఖ్యంగా జపాన్, చైనా, కొరియా దేశాల్లో కూడా పరిచయం అవసరం లేదు. ఎందుకంటే మన తెలుగువారు, తమిళులు అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా, లండన్లో ఎక్కువగా ఉంటారు. మిగతా దేశాల్లో చాలా తక్కువగా ఉంటారు. తెలుగువారు, తమిళులు లేని ప్రాంతాల్లో, దేశాల్లో కూడా రజనీకాంత్కు అక్కడి స్టార్ హీరోలకు మించిన ఫాలోయింగ్ ఉంది. ఆయన స్టైల్ అంటే చాలు జపాన్ వారు పడి చచ్చిపోతారు. స్టైల్గా చేయి తిప్పినా, సిగరెట్ ఎగరేసి నోట్లో పెట్టుకున్నా, ఇలా అడుగు తీసి అడుగు వేసినా అది rajinikanth స్టైల్ కిందకే వస్తుంది. మరే స్టార్ హీరోకు అది సరిపోలేదు. rajinikanth నుంచి సినిమా వస్తుందంటే కంపెనీలకు సెలవులు ప్రకటిస్తారు, ఉద్యోగులకు టికెట్లు కొనిస్తారు. అది అతని మానియా. సినీ పరిశ్రమలో ఎంతో మంది హీరోయిన్లతో rajinikanth కలిసి నటించారు. అయితే రజనీకి కూతురుగా, మరదలుగా, ప్రేమికురాలిగా, భారీగా నటించిన ఏకైక హీరోయిన్ ఒక్కరే ఉన్నారు. ఆమె ఎవరో కాదు, అందాల నటి meena. బాలనటిగా పరిశ్రమలోకి ప్రవేశించి తన నటనతో ఆకట్టుకుని యుక్త వయసు రాగానే హీరోయిన్ అయింది. తెలుగు, తమిళం, మలయాళంలో స్టార్ హీరోలందరి సరసన నటించింది. 1982లో వచ్చిన తమిళ సినిమా నెంజంగల్లో meena నటించింది. superstar rajinikanth నటించిన ఎంకేయో కెట్టా కురల్ సినిమాతో కుమార్తె పాత్ర పోషించింది. కాలక్రమంలో ముత్తు, యజమాన్, వీరలాంటి సినిమాల్లో ప్రేమికురాలిగా, భార్యగా, మరదలిగా నటించింది. దాదాపు 24 సంవత్సరాల తర్వాత ఈ జంట మరోసారి మరో సినిమాలో నటించబోతున్నట్లు తెలుస్తోంది. దీనిపై వివరాలు చెప్పమని ఓ ఇంటర్వ్యూలో మీనాను అడగ్గా ఆమె నిరాకరించారు. అనారోగ్య కారణాలతో భర్త మరణించడంతో ఏకైక కుమార్తెతో ఒంటరిగా జీవిస్తోంది. meena కుమార్తె కూడా ఇళయ దళపతి విజయ్ సినిమాలో నటించింది. meena రెండో పెళ్లిపై రకరకాల వార్తలు వచ్చినప్పటికీ ఆమె వాటిని ఖండించింది. ప్రస్తుతం తన రెండో ఇన్నింగ్స్లో కూడా అగ్ర హీరోలతో కలిసి నటిస్తోంది. సీనియర్ హీరోలకు ప్రత్యేకమైన ఆప్షన్గా meena నిలుస్తోంది.